సీఎం రేవంత్ రెడ్డితో కేంద్ర మంత్రి జయంత్ చౌదరి భేటీ. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామన్న ముఖ్యమంత్రి. రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్కు సహకారం తప్పక ఉంటుందని సెంట్రల్ మినిస్టర్ హామీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రేపు కేబినెట్ సమావేశం. స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకుంటామన్న మంత్రులు పొంగులేటి, సీతక్క. బీసీలకు రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళ్లడంపై బీఆర్ఎస్ అభ్యంతరం. బనకచర్ల ప్రాజెక్టు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టును తిరస్కరించాలని కేంద్రాన్ని కోరిన ఉత్తమ్ కుమార్ రెడ్డి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు లేఖ, టెండర్లను నిలువరించాలని విజ్ఞప్తి. బనకచర్ల ప్రాజెక్టుపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ డిమాండ్. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాసిన హరీష్ రావు రాజకీయాలకు తావు లేకుండా కృషి చేస్తే బీఆర్ఎస్ తోడుగా ఉంటుందని హామీ. మూడు దేశాల పర్యటనలో భాగంగా సైప్రస్ చేరుకున్న ప్రధాని. లార్నాకా ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికిన ఆ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడోలైడ్స్. బాసర గోదావరి నదిలో విషాదం. పుణ్యస్నానాలకు వచ్చి ఐదుగురి దుర్మరణం. మృతులంతా హైదరాబాద్ వాసులేనని పోలీసుల వెల్లడి. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కొనసాగుతున్న మృతుల గుర్తింపు ప్రక్రియ. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ భౌతిక కాయం గుర్తింపు, కుటుంబ సభ్యులకు అందజేత. ఇరాన్ ఇజ్రాయెల్ పరస్పర దాడులతో భగ్గుమంటున్న పశ్చిమాసియా. ప్రపంచంలోనే అతిపెద్దదైన the south Pars gas క్షేత్రంపై ఇజ్రాయెల్ దాడి. ఇరాన్లోని భారతీయులు సాయం కోసం రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలన్న ఇండియా.